అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క మానసిక వికలాంగులకి కీర్తిశేషులు యం.పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. పార్వతమ్మ గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి, అలాగే మరి మీ యొక్క కుటుంబ సభ్యుల తరపు నుంచి కూడా ఆ భగవంతుని వేడుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా మరి ఈరోజు 150 మంది అభాగ్యుల ఆకలి తీర్చినటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి శేషాద్రి గారు, కళ్యాణ్ గారు, శివకుమార్, రూపాశ్రీ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ యొక్క Matrudevobhava ఆశ్రమంలో మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మరి ఇక్కడ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరిపించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.